సెక్రటరీ ఉండే కదా, ఆయన లీవ్ పెట్టిండు. ఆయన లీవ్ పెట్టిండు కాబట్టి ఆయన వచ్చే వరకు ఈ 10 డేస్ 15 డేస్ ఇన్ఛార్జ్ ఇచ్చారు నాకు. నా పేరు రజనీకాంత్ రెడ్డి అమ్మ. వచ్చినావమ్మా, జ్వరం వచ్చిందంటే ఇక. నా పేరు రజనీకాంత్ రెడ్డి, నేను ఇనాంగూడ పంచాయత్ సెక్రటరీని. పక్కకి నాకు అడిషనల్ అంటే ఇన్ఛార్జ్ ఇచ్చింది అనమాట. ఏం లేదు, ఒక చిన్న ప్రోగ్రామ్ మనం ఇది మన రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగానే ఒక ప్రోగ్రామ్ నడుస్తున్నది. ఏం ప్రోగ్రామ్ అంటే స్వచ్ఛతా హీ సేవ అని 15 తారీఖు నుంచి 2 తారీఖు వరకు రోజు ఒక ప్రోగ్రామ్. ఏం లేదు అమ్మ, రోజు మనం చేసుకున్నట్టు ఏమని గుర్తు చేయడం అంతే. మనం ఇళ్ళలో ప్లాస్టిక్ ఉంటుంది, దాన్ని తగ్గించుకోవడం, తడి చెత్త పొడి చెత్త ఉంటుంది, వేరు చేసుకోవడం, ఆరోగ్యంగా ఉండడం, మంచినీరు తాగడం, ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మనం రెగ్యులర్గా చేసుకుంటాం. కానీ ఒకసారి గుర్తు చేసుకోవడం అంతే. ప్లాస్టిక్ అనేది అయితే మనం ఇంతకుముందు వెనకట ఏం చేద్దాం, అందరము కుండలల్లో నీళ్ళు నింపుకున్నాం, స్టీల్ బిందెల, స్టీల్ వాళ్ళు నింపుకున్నాం, రాగి చెంబులలో నింపుకునేటోళ్ళం, కంచులా నింపుకునేటోళ్ళు. అవన్నీ వేరే. ఇప్పుడు సింపుల్గా ఏంది, ఈజీగా అలవాటు పడ్డాం. దేనికి? ప్లాస్టిక్ వాటర్లు ఎక్కువ వాడడానికి. మనం ఏంది, ఇంతకుముందు ఎక్కడైనా ఊరికి పోతే మరచెంబులు అనేటువంటి ఉండే. మీకు పెద్దమ్మలకు తెలుసు, మీకు తెలుసమ్మా, మరచెంబులు.